ఇండియా స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్తో పాటు టీ20 ఫార్మాట్కి కూడా రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే.
Taste Daily. Taste the Daily.
అయితే వన్డే వరల్డ్ కప్ 2027 ఆడాలనే ఆలోచనతో కేవలం వన్డే మ్యాచ్లు మాత్రమే ఆడుతున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరూ కలిసి ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఆడారు. ఆ తర్వాత ఐపీఎల్లో కనిపించారు. అయితే ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరిగే వన్డే సిరీస్లో వీళ్ళిద్దరూ ఆడబోతున్నారని ఒక టాక్ వినిపిస్తోంది. అక్టోబర్ 19 నుండి ఆస్ట్రేలియా వేదికగా వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. ఇందుకోసం నిర్వహించిన ఫిట్నెస్ టెస్ట్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరూ పాస్ అయ్యారు. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ కంటే ముందే ఆస్ట్రేలియా ఏతో జరగనున్న 3 వన్డే సిరీస్లలో వీళ్ళు ఆడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆస్ట్రేలియా ఏతో ఇండియా ఏ 3 వన్డేలను ఆడనుంది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఈ మ్యాచెస్ జరగనున్నాయి. వన్డే వరల్డ్ కప్ 2027లో చోటు సంపాదించాలంటే ఆస్ట్రేలియాతో జరిగే ఈ వన్డే సిరీస్లో ప్లేయర్స్ రాణించడం చాలా అంటే చాలా ముఖ్యం.
Taste Daily. Taste the Daily.
దాంతో ఈ సిరీస్పై క్రికెట్ ఫ్యాన్స్లో ఆసక్తి నెలకొంది.